Happy birthday Chiru megastar, megastar happy birthday. ఈ వైపున మెగాస్టార్ దుమ్ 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 స దు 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 స దు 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 తా సి తా సి దు తా దు దు. ఈ వైపున మెగాస్టార్, అటువైపున మెగాస్టార్, ఎటువైపున చూస్తే అతడు మన అందరి మెగాస్టార్. ఈ వైపున మెగాస్టార్, అటువైపున మెగాస్టార్, ఎటువైపున చూస్తే అతడు మన అందరి మెగాస్టార్. చిరునవ్వుల మెగాస్టార్, చిందేస్తే సినీవార్, డైలాగు నువ్వు చెబితే డౌట్ లేదు సూపరు. నువ్వు ఈల వేసి ఫైట్ చేస్తే గోల గోల, నువ్వు చిటికేస్తూ నడుస్తుంటే బంపరు, చిరు కన్ను కొట్టి కవ్విస్తే కసక్కురు, చిన్న లుక్ వేసి స్పెక్టడిస్తే lovely bro. Star star Chiru megastar. Left కాస్త తిరగమంటూ బాబాయ్ బాబాయ్ కొంచెం లెఫ్ట్ లెఫ్ట్ తిరుగు, ఆ కొంచెం రైట్ రైట్, అది లెఫ్ట్ కాస్త తిరగమంటూ రైట్ కాస్త చూడమంటూ రఫ్ ఆడిస్తావు gang leader. Evergreen young hero నువ్వే నన్ను, ఎవ్రీడే నీ పేరు ఒక సెన్సేషన్ రో. స్టార్ స్టార్ చిరు మెగా స్టార్. జుమ్ టాక్ తుబి టాక్ టాక్ జుమ్ టాక్ తుబి టాక్ టాక్ జుమ్ టిచి గుమ్ జుమ్ కుచి గుమ్ తక్ తక్ జుమ్ తా ధంకర దగ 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 స్టార్ స్టార్ చిరు మెగా స్టార్, జై హో star star only mega star. Anjani సుత హనుమాను నీవే పైనన్నా, అంజని వెంకట్రావులు మీ అమ్మా నాన్న. అంజని సుత హనుమాను నీవే పేనన్నా, అంజని వెంకట్రావులు మీ అమ్మా నాన్న. కొణిదెల వంశానికి వరప్రసాదుడవు అన్న, అవునన్నా కాదన్నా మెగాస్టార్ నువ్వన్న. ప్రజాసేవ కోసం నువ్వు పరితపిస్తావన్నో, ప్రజాసేవ కోసం నువ్వు పరితపిస్తావన్నో, ప్రజల కష్ట సుఖమెరిగిన కష్టజీవి అన్న మా చిరంజీవి అన్నా. స్టార్ స్టార్ చిరు మెగాస్టార్. బ్రహ్మరాతనే నువ్వు తిరగరాసినావు, బ్లడ్ బ్యాంకు పెట్టి నువ్వు బ్రతుకునిచ్చినావు. బ్రహ్మరాతనే నువ్వు తిరగరాసినావు, బ్లడ్ బ్యాంకు పెట్టి నువ్వు బ్రతుకునిచ్చినావు. కరోనాలో రవాణా సౌకర్యం లేని రోజు ప్రతిరోజు ఆక్సిజన్ అందజేసినావు. ప్రాణానికి ప్రాణవాయువే అందరికి ఆధారం, Megastar, happy birthday to you megastar. ప్రాణానికి ప్రాణవాయువే అందరికి ఆధారం, ప్రతి పల్లె పట్టణానికి అందజేసినావు, ప్రాణాలే నిలిపావు, ఎందరి ప్రాణాలు నిలిపావు. Star star Chiru megastar, star star జయ హో మెగాస్టార్. భూషణములు ఎన్నున్నా పద్మ విభూషణుడవు నువ్వేనన్నా, భూషణములు ఎన్నున్నా పద్మ విభూషణుడవు నువ్వేనన్నా. కొణిదెల శివ శంకర వర ప్రసాద్ జయీ భవ విజయీ భవ దిగ్విజయీ భవ. చిరకాలం వర్ధిల్లాలని, చిరకాలం వర్ధిల్లాలని చిరంజీవ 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 అని అందాము. హ్యాపీ బర్త్డే బెస్ట్ విషెస్ చెబుతూ సుఖీ భవ అని అందాము. హ్యాపీ బర్త్డే మెగాస్టార్, జయ హో హ్యాపీ జయ హో megastar. On behalf of our young and dynamic hero Konidela Sivasankara Varaprasad, none other than the happy birthday boy Chiranjeevi garu, I wish you happy, healthy, sweet, joyful, colorful, tasteful, sweetful, wonderful and successful happy birthday to you. God bless you. May God bless you. Jai Chiranjeeva, Jai Ho. Happy birthday once again.